Bhaskars area ఛానల్కు స్వాగతం. mukyamanthri yuvanestham nirudyoga bruthi. మీరు ఆల్రెడీ ముఖ్యమంత్రి యువనేస్తంకి సంబంధించి భృతి తీసుకుంటున్నా లేదా నెక్స్ట్ భవిష్యత్తులో మీరు ముఖ్యమంత్రి యువనేస్తంకి అప్లై చేయాలనుకున్నా మీకు కావలసినటువంటి సమస్త సమాచారం మన భాస్కర్స్ ఏరియాలో మీకు అందుబాటులో ఉంటుంది. భాస్కర్స్ ఏరియాలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి yuvanestham అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేయడం ద్వారా అందులో ఉన్న వీడియోస్ని ప్లే చేయడం ద్వారా మీకు కావలసిన సమాచారాన్ని మీరు పొందవచ్చు. మరి ముఖ్యమంత్రి యువనేస్తంకి సంబంధించి దీంట్లో నిరుద్యోగ భృతి అందుకునే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి అనే సదుద్దేశంతో ప్రభుత్వం వారికి ఫ్రీ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఫ్రీ employment training అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. దీని పేరుని esem అంటే ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఎన్హాన్స్మెంట్ మాడ్యూల్ అనే ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తుంది. ఇది కూడా APSSDC వాళ్ళ తరపున ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. అంటే Andhra Pradesh state skills development centre వాళ్ళ తరపున free skills development training as well as free self employment training అనేది ప్రభుత్వం కండక్ట్ చేస్తుంది. చాలామంది అభ్యర్థులు నాకు కామెంట్ సెక్షన్లో ఏమని అడిగారు అంటే, మాకు ప్రభుత్వం కండక్ట్ చేస్తున్నటువంటి ఈ ట్రైనింగ్కి అటెండ్ కావాలని ఉన్నా మాకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ లేదా మేము ఎగ్జామ్స్ రాస్తున్నందువల్ల, మేబీ ఇప్పుడు చాలామంది డిఎస్సి పరీక్షలు రాస్తున్నారు, డిఎస్సి పరీక్షలకు ప్రిపేర్ అయ్యి రాసే వాళ్లకు ఈ ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలని ఉన్నప్పటికీ చాలామంది అటెండ్ కాలేకపోయారు. మరి అలాంటి వాళ్ళు నిరుత్సాహపడుకోకుండా వారికి కూడా ఈ ట్రైనింగ్కి అటెండ్ అవ్వడానికి మరో అవకాశం అనేది రాబోతుంది. ఈ వీడియోలో నేను టోటల్గా ఈ ఇయర్కి సంబంధించిన షెడ్యూల్ మొత్తం మీకు చెప్పబోతున్నాను. అంటే ఈ ముఖ్యమంత్రి యువనేస్తంకి సంబంధించిన ట్రైనింగ్స్ డేట్స్ ఉన్నాయి కదా, టోటల్గా ఆల్మోస్ట్ అప్ టు జూన్ వరకు మనకు డేట్స్ అనేవి అవైలబిలిటీలో ఉన్నాయి. ఆ డేట్స్ అనేవి మీకు నేను చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు డిఎస్సి పరీక్షలు కానీ లేదా మిగిలిన ఎస్ఐ, కానిస్టేబుల్ లేదా మిగిలిన పరీక్షలు ఏవైతే ఉన్నాయో ఆ పరీక్షలన్నిటికీ ప్రిపేర్ అవుతూనే మీరు ఫ్రీగా ఉన్నటువంటి టైంలో మీ యొక్క స్లాట్ అనేది మీరు బుక్ చేసుకొని, అంటే తర్వాత రోజుల్లో మీరు ఆ స్లాట్ అనేది బుక్ చేసుకొని మీకు కావాల్సిన ట్రైనింగ్ సెంటర్లో ఈ ట్రైనింగ్ అనే దానికి మీరు అటెండ్ కావచ్చు. ఈ ట్రైనింగ్కి మీరు అటెండ్ అవుతే మీకు ఒక సర్టిఫికేట్ అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ట్రైనింగ్ అనేది అయిపోయిన తర్వాత మీకు డొమైన్ ట్రైనింగ్ అంటే మీరు ఏదైతే సబ్జెక్ట్ చేసింటారో దాంట్లో కూడా మీకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రెండు కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు ప్రభుత్వం వారికి జాబ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఆ ట్రైనింగ్ షెడ్యూల్ ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందామా? మీరు ట్రైనింగ్ షెడ్యూల్ అనేది కంప్లీట్గా ఏ డేట్ నుంచి ఏ డేట్ వరకు స్టార్ట్ అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే, మొట్టమొదటిగా మీరు ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించిన వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఆల్రెడీ మనం చెప్పాం, ఈ ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన esem అనే అంటే ఎంప్లాయబిలిటీ స్కిల్స్ ఎన్హాన్స్మెంట్ మాడ్యూల్ అనే ప్రోగ్రామ్ APSSDC వాళ్ళ తరపున ప్రభుత్వం mukyamanthri yuvanestham nirudyoga bruthi అందుకునే వారికి నిర్వహిస్తుంది. కాబట్టి మనం ఈ APSSDC అనే వెబ్సైట్ని ఓపెన్ చేయాలి. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డైరెక్ట్గా క్లిక్ చేయడం ద్వారా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ లింక్ ఓపెన్ చేయంగానే మీకు ఈ విధంగా కనిపిస్తుంది. ఇందులో మీకు రిజిస్టర్, లాగిన్ అనే లింక్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, ఆల్రెడీ ఒకవేళ మీరు రిజిస్టర్ అయింటే మీరు లాగిన్ కావచ్చు. ఒకవేళ మీరు రిజిస్టర్ కాకపోతే మీరంతకు మీరే రిజిస్టర్ కావచ్చు. ఇక్కడ రిజిస్టర్ అనే ఆప్షన్ని క్లిక్ చేయడం ద్వారా అందులో మీకు అడిగే ఇన్ఫర్మేషన్ని మీరు ప్రొవైడ్ చేయడం ద్వారా ఇందులోకి మీరు రిజిస్టర్ కావచ్చు. దీంట్లోకి రిజిస్టర్ అయితే మీకు భవిష్యత్తులో కూడా ఏవైనా జాబ్ మేళాస్ జరిగినప్పుడు కానీ లేదా ఏవైనా జాబ్కి సంబంధించిన అప్డేట్స్ కానీ మీకు పంపడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇందులో రిజిస్టర్ అవ్వడం మీకు భవిష్యత్తులో అంటే జాబ్ కోసం వెతికేటటువంటి వాళ్ళకు భవిష్యత్తులో ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. ఒకవేళ రిజిస్టర్ అయితే, ఒకవేళ ఆల్రెడీ మీరు రిజిస్టర్ అయింటే ఇక్కడ లాగిన్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. మొట్టమొదటిగా మీరు ఈ లాగిన్ అనే ఆల్రెడీ రిజిస్టర్ అయిన వాళ్ళు లాగిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. మీరు లాగిన్ అనే ఆప్షన్ని ఇక్కడ క్లిక్ చేయంగానే మీకు మీ యొక్క యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది అడుగుతుంది. మీరు ఆ యూజర్ నేమ్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి మీరు లాగిన్ అనే ఆప్షన్ని అగైన్ క్లిక్ చేయంగానే మీరు ఈ APSSDCకి సంబంధించిన క్యాండిడేట్ డాష్ బోర్డ్ అనే దాంట్లోకి లాగిన్ అవుతారు. అంటే మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు స్క్రీన్ మీద వస్తుంది. అది క్యాండిడేట్కి సంబంధించిన డాష్ బోర్డ్. ఈ డాష్ బోర్డ్లో మనం సైడ్లో చూడొచ్చు, home, select trainings or courses, select jobs, download admit card, edit educational details, profile settings, change password, take assessment. ఇలా మనకి వివిధ లింకులు అనేవి ఈ పక్కలో కనిపిస్తున్నాయి. ఇందులో మీరు ఒకవేళ మీరు ఏవైనా జాబ్స్ కావాలి అనుకుంటే వివిధ ప్రాంతాలలో వివిధ జాబ్ మేళాస్ అనేవి జరుగుతూ ఉంటాయి. ఈ నెలలో కూడా 23, 24 తేదీన జాబ్ మేళా అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఆ జాబ్ మేళాకు కూడా అటెండ్ కావాలనుకుంటే అటెండ్ కావచ్చు. అంటే ఈ mukyamanthri yuvanestham కింద ట్రైనింగ్ తీసుకున్న వాళ్లకు అలాంటి జాబ్ మేళాస్లో కొంచెం ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మీరు ఒకవేళ అలాంటి జాబ్ మేళాలకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు మీరు ఇక్కడ సెలెక్ట్ జాబ్స్ అనేది క్లిక్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ సెలెక్ట్ జాబ్స్ అనే లింక్ని మీరు క్లిక్ చేయంగానే మీకు ఎక్కడెక్కడైతే జాబ్ మేళాస్ జరుగుతున్నాయో, ఏ జిల్లాలో, ఏ ప్రాంతంలో, ఏ డేట్న జరుగుతున్నాయి జాబ్ మేళాస్ అనే సమాచారం అంతా మీకు ఇక్కడ కనిపిస్తుంది. మీకు ఇష్టం వచ్చిన డిస్టిక్ని మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే ఆ డిస్టిక్కి సంబంధించిన జాబ్ మేళాస్కి సంబంధించిన సమాచారం అనేది మీకు కనిపిస్తుంది. మీరు అందులో ఏ జాబ్కి అయితే అటెండ్ కావాలనుకుంటున్నారో ఆ జాబ్ని సెలెక్ట్ చేసుకొని అప్లై అని క్లిక్ చేసి మీరు ఆ జాబ్ మేళాకు అటెండ్ కావచ్చు. మీరు ఇక్కడ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అనే లింక్ ఉంది కదండి, ఈ డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అనే లింక్ క్లిక్ చేయడం ద్వారా అందులో వచ్చే హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడం ద్వారా మీరు అక్కడికి ఆ జాబ్ మేళాకి అటెండ్ అవ్వడం ద్వారా మీరు యువనేస్తంలో పొందిన ట్రైనింగ్ ద్వారా మీరు అక్కడ సెలెక్ట్ అయితే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. మరి ఆ ట్రైనింగ్కి సంబంధించిన డేట్స్, ముఖ్యంగా మనం ఈ వీడియో చేస్తుండేది ఆ ట్రైనింగ్కి సంబంధించిన డేట్స్ కాబట్టి మీరు ట్రైనింగ్కి అటెండ్ కావాలి అనుకుంటే సెలెక్ట్ ట్రైనింగ్ are courses అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఎప్పుడైతే మీరు సెలెక్ట్ ట్రైనింగ్ are courses అనే ఆప్షన్ని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఇక్కడ కనిపిస్తుంది వ్యూ బ్యాచెస్ అని. చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు నాకు, మా ప్రాంతంలో మాకు దగ్గట్లో ఏ కాలేజీలో ట్రైనింగ్ అనేది జరుగుతుంది సార్ అని చాలామంది అడుగుతున్నారు. మీరు ఒకవేళ ఇందులోనికి లాగిన్ అయితే మీ యొక్క ప్రాంతంలో ఎక్కడెక్కడ ఈ ట్రైనింగ్ అనేది ఇస్తున్నారో కూడా మీకు ఈజీగా అర్థమవుతుంది. అందుకోసం మీరు ఇక్కడ డిస్టిక్ ఉంది కదా, ఈ డిస్టిక్లో మీకు ఏ డిస్టిక్ కావాలో ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకుంటే ఆ డిస్టిక్లో ఎక్కడెక్కడ మీకు ఈ యువనేస్తంకి సంబంధించిన ట్రైనింగ్స్ అనేవి కండక్ట్ చేస్తున్నారనే విషయం మీకు తెలుస్తుంది. ఇటు చూడండి, నేను ఫస్ట్ ఇక్కడ అనంతపూర్ ఉంది కాబట్టి ఆ డిఫాల్ట్గా అనంతపూర్ అనేది సెలెక్ట్ చేశాము. ఈ అనంతపూర్లో చూడండి, employability skills enhancement module programme SR degree college అనే దాంట్లో జరుగుతుంది. తర్వాత ఈడ ఇంకొక డిగ్రీ కాలేజ్ శ్రీ దేశాయ్, తర్వాత Shri Koti Sai Lipi, AP model school SVGM, okay, Shri Sai women's SSGS degree college, okay, ఇలా వివిధ కాలేజ్ పేర్లు మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఓకే, ఈ కాలేజెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో మీకు తెలిసి ఉంటుంది, లేదా లొకేషన్ని మనం గూగుల్లో సెర్చ్ చేయడం ద్వారా ఆ కాలేజ్ యొక్క వివరాల్ని మనం తెలుసుకోవచ్చు. మీరు ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఆ జిల్లా పేరు సెలెక్ట్ చేస్తే ఆ జిల్లాలో ఏ ఏ జిల్లాల్లో ఈ ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయో ఆ కాలేజీల పేర్లన్నీ కూడా మీకు ఇక్కడ తెలిసిపోతాయి. దాన్ని బట్టి మీరు ఏ ట్రైనింగ్కి అటెండ్ కావాలా లేదా ఎక్కడ అటెండ్ కావాలి అనేది దాన్ని నిర్ణయించుకోవచ్చు. ఓకే, మరి ఈ ట్రైనింగ్కి మనం ఎక్కడ అటెండ్ కావాలి, ఏ డేట్స్లో అటెండ్ కావాలి, మీకు డేట్స్ కావాలనుకుంటే ఈ కింద ఉన్నటువంటి వ్యూ బ్యాచెస్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఎప్పుడైతే మీరు ఈ వ్యూ బ్యాచెస్ అనే లింక్ని క్లిక్ చేస్తారో అప్పుడు మీకు టోటల్గా ఈ mukyamanthri yuvanestham nirudyoga bruthi ట్రైనింగ్కి సంబంధించిన కంప్లీట్ షెడ్యూల్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది డైలీ 2 బ్యాచెస్ ఉంటాయి. ఒకటి మార్నింగ్ బ్యాచ్, ఇంకోటి afternoon batch. Morning batch 8 to 12:30, afternoon batch 1:30 to 6 o'clock వరకు ఉంటుంది. మరి ఇక్కడ చూడండి, జనవరి 7 అంటే ఇప్పుడు ప్రెసెంట్ రన్ అయ్యే బ్యాచ్ ఏది అంటే జనవరి 7 నుంచి జనవరి 23 వరకు బ్యాచ్ అనేది ప్రెసెంట్ రన్ అవుతుంది. అంటే ఈరోజు 20వ తారీఖు కాబట్టి 23వ తారీఖుకి బ్యాచ్ అయిపోతుంది. నెక్స్ట్ బ్యాచ్ జనవరి 24 నుంచి ఫిబ్రవరి 5 వరకు ఉంటుంది. ఇది ఫస్ట్ చూపించేవి మార్నింగ్ బ్యాచెస్, తర్వాత ఇక్కడ చూపించేవి కింద ఆఫ్టర్నూన్ బ్యాచ్ అనమాట. ఓకే, అంటే జనవరి 7 నుంచి జనవరి 23 వరకు ఒక బ్యాచ్ ఉంది. తర్వాత జనవరి 24 నుంచి ఇంకోటి స్టార్ట్ కాబోతుంది బ్యాచ్. ఓకే, జనవరి 24 నుంచి ఫిబ్రవరి 5 వరకు ఇంకొక బ్యాచ్ ఉందన్నమాట. తర్వాత జనవరి 24 అయిపోతేనే ఫిబ్రవరి 6 నుంచి ఫిబ్రవరి 17 వరకు ఇంకొక బ్యాచ్ ఉంది. తర్వాత ఫిబ్రవరి 18 నుంచి మార్చ్ 4 వరకు ఇంకొక బ్యాచ్ ఉంది. తర్వాత మార్చ్ 5 నుంచి మార్చ్ 17 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత మార్చ్ 18 నుంచి మార్చ్ 28 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత మార్చ్ 29 నుంచి ఏప్రిల్ 11 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత ఏప్రిల్ 12 నుంచి ఏప్రిల్ 24 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత ఏప్రిల్ 25 నుంచి ఆగస్ట్ 5 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత మే 9 నుంచి మే 21 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత మే 22 నుంచి జూన్ 3 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత జూన్ 4 నుంచి జూన్ 16 వరకు ఇంకొక బ్యాచ్. జూన్ 17 నుంచి జూన్ 30 వరకు ఇంకొక బ్యాచ్. తర్వాత జూన్ 17 నుంచి జూన్ 30 వరకు ఇంకొక బ్యాచ్. ఈ విధంగా అప్ టు జూన్ వరకు మనకు, అంటే ఇక్కడ ఏమైనా మిస్ అయ్యిండొచ్చేమో బ్యాచెస్, మీరు నిదానంగా చూసుకుంటే మీకు టోటల్గా షెడ్యూల్స్ మొత్తం నీట్గా తెలిసిపోతాయి అనమాట. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు జనవరి నుంచి మనకు జూన్ వరకు ఈ వివిధ బ్యాచెస్కి morning batch, morning session, afternoon సెషన్కి సంబంధించిన కంప్లీట్ డేట్స్ అనేవి మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు ఒకవేళ వివిధ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉంటే ఆ పరీక్షలకు సంబంధించిన ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మీరు మీకు అనుకూలమైనటువంటి ఈ బ్యాచ్ టైమింగ్స్ చూసుకొని ఆ బ్యాచ్లో మీరు రిజిస్టర్ కావచ్చు. ఓకే, చాలా వరకు మార్నింగ్ బ్యాచెస్ సెలెక్ట్ చేస్తేనే సెలెక్ట్ అవుతున్నాయి, కానీ ఆఫ్టర్నూన్ బ్యాచెస్ అయితే చాలా వరకు సెలెక్ట్ కావడం లేదు కొన్ని ప్రాంతాల్లో. మ్యాక్సిమం మార్నింగ్ బ్యాచ్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి. లేదు ఒకవేళ ఆఫ్టర్నూన్ బ్యాచ్ సెలెక్ట్ చేసినా ఒకవేళ మార్నింగ్ బ్యాచ్ చూపిస్తే మార్నింగ్ బ్యాచ్లోనైనా మీరు అటెండ్ కావచ్చు. ఓకే, ఈ విధంగా ఈ ట్రైనింగ్స్ మీరు ఈ ముఖ్యమంత్రి yuvanestham ట్రైనింగ్కి అటెండ్ కావాలనుకుంటే మీరు ఈ బ్యాచ్ టైమింగ్స్, ఈ బ్యాచ్ డేట్స్ చూసుకొని మీరు షెడ్యూల్ అనేది వేసుకోవచ్చు. చాలామంది ఏపీ డిఎస్సి అభ్యర్థులు డిఎస్సి పరీక్షలు అయిపోతున్నాయి కాబట్టి ఈ ట్రైనింగ్కి మేము అటెండ్ కావాలి అని చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. మరి అలాంటి వాళ్లకు ఈ సమాచారం ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. మరి ఇలాంటి mukyamanthri yuvanestham nirudyoga bruthiki సంబంధించిన సమస్త సమాచారం మన Bhaskars Areaలో మీకు అందుబాటులో ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు పొందాలి అంటే మన BHASKARS AREA ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందండి. Thank you for watching this video.